హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈ వీడియో వచ్చేసి చాలా రోజుల క్రిందట వర్షం అన్నప్పుడు ముగ్గు వేసిన అనమాట. ఇది పెట్టినానో పెట్టలేదో గుర్తులేదు నాకు. ఈ మధ్య బయట ముగ్గు వేసే వీడియోలు నేను పెట్టట్లేదండి. బయట అందరు నిలబడుకొని ఉంటున్నారు. ముగ్గులు సేపు తొందరగా వేస్తున్నాం 6ంటికే. అందరు అదే టైంకి కదా ముగ్గు వేసేది. ఇంకా నేను భయంతో వీడియో తీయట్లేదు. మా అమ్మ అయితే ఇన్ని రోజులు అవుతుంది చేయబట్టి నీకు ఇంకా భయం ఏంది, భయం భయం అని అంటావు. మా నాన్న అయితే అరుస్తూ ఉంటాడు, భయపడకూడదు ఏదైనా పని చేసేటప్పుడు, ఏం తప్పు చేస్తున్నావా, నీకు భయం ఎందుకు అని అయితే అంటాడు. నిజంగా భయం అయితే ఉందండి వీడియో చేయాలి అని అంటే. ఇది వచ్చేసి నెమలిలాగా ట్రై చేసిన, అది నెమలిలాగా వచ్చిందో బాతులాగా వచ్చిందో నాకైతే తెలియదు. మొత్తానికి ఏదో ట్రై చేసిన అనమాట. ఇటువంటి పిక్స్ నాకు రావు, అంటే బొమ్మల్లాగా వేస్తారు కదా బాతులు చిలకలు, అవి నాకు రావండి. నేను ఇదొక్కటే వచ్చు, సింపుల్గా వచ్చు అనమాట. వేసిన నాకెందుకు ఇంటి ముందు ఉదయం లేవగానే ముగ్గు వేసుకుంటేనండి ప్రాణం చల్లబడుతుంది. మా అమ్మ అలా తయారు చేసింది నన్ను. మా అమ్మ కూడా అంతే, ఫస్ట్ చీకట్లో 4 గంటలకు లేసినా కూడా పనికి వెళ్తారు కదా అమ్మ వాళ్ళప్పుడు, ఫస్ట్ లేవంగానే బయట కసువంతా ఊడ్చేసి నీళ్లు చల్లి ముగ్గు పెట్టుకొని తర్వాత ఇంట్లోకి వస్తుంది అనమాట. గ్యాస్ అంతా క్లీన్ చేసుకొని తర్వాత పొయ్యి, అప్పుడు మా అమ్మ వాళ్ళ గ్యాస్ పొయ్యి లేనప్పుడు పొయ్యి అయినా కానీ నీట్గా చేసుకొని పని అయితే స్టార్ట్ చేస్తుంది. ఆ రోజు అమ్మకి బాగాలేదని నేనే ముందు లేసిన అనమాట. శుక్రవారం రోజు వీడియో అనుకుంటా ఇది. ముందు లేచి ఇంట్లో బయట కసులన్నీ కొట్టేసుకొని నీళ్లు చల్లి ముగ్గేసి అన్నీ చేసినాను. గ్యాస్ పై కూడా క్లీన్ చేసిన అనమాట. పెరుగు మాత్రం పెట్టలేదు. మా అమ్మ లేసింది అప్పటికే, ఏమ్మా పెరుగు పెట్టినావా అంటే పెట్టలేదు మా అన్న. సామాన్లు కూడా క్లీన్ చేసిన, చెప్పిన పని మాత్రం చెయ్యవు అన్నీ చేస్తామనింది మా అమ్మ. ఇంకా రాబో సెల్లు తీసుకొని ముగ్గేస్తా అని కూర్చొని చూడండి, బయట బండ్లు మొత్తం నీట్గా క్లీన్ చేసి పెట్టేసిన. అమ్మ లేవలేదని నేను లేపలేదండి, బాగాలేదనమాట. షుగర్ పేషెంట్స్కి అంతే, ఒక్కోసారి బాగుంటుంది ఒక్కోసారి బాగుండదు కదా. మనం యాక్టివ్గా ఉన్నామని చెప్పేసి వాళ్ళని కూడా రా రా అంటే మనతో పాటు రాలేరు. అమ్మ అయితే మార్నింగ్ లేవగానే అస్సలు రాదు, లేవలేదనమాట. ఒక పావు గంట సేపు కూర్చుంటుంది మంచంలోనే. తర్వాత నిదానంగా లేచి వాకింగ్ చేసి ఒక 10 నిమిషాలు నాకు వీడియో అయితే తీస్తుంది. ముగ్గు వీడియో వెనకాల చాలా కష్టం ఉంది. ఈజీగా కామెంట్లు అయితే చేసేస్తారు, కానీ నేను ఎంత కష్టపడి ముగ్గు వీడియో తీస్తున్నానమ్మా, దీనికి కూడా భయమే తల్లి, మళ్ళీ కష్టపడి అంటే ఆ వ్యూస్ కోసమే కదా ఊరికే చేస్తున్నావా అని మళ్ళీ అట్లా కూడా అంటారు. కష్టం అంటే నా కష్టం కాదు, అమ్మని పిలుచుకొని చేయాలి కదా. అమ్మకి బాగుండదు కాబట్టి అమ్మ ఎంత బాగాలేకపోయినా నా కోసం వస్తుంది. మన కష్టాన్ని చెప్పుకునే అధికారం కూడా లేదండి దీంట్లో. ఏం జీవితమో ఏమో అనిపిస్తుంది ఒక్కోసారి. నిజంగా నాకు కూడా ఈ పెట్టిన 5 నెలల్లో ఛానల్ చాలాసార్లు వద్దు మానేద్దాం అనుకున్న సందర్భాలు అయితే చాలానే వచ్చినాయి. వద్దు అని అనుకున్నాను, బట్ మా అమ్మ, మా నాన్న, మా బావ నన్ను మోటివేట్ చేస్తూ ఉన్నారనమాట. ఇవన్నీ పట్టించుకుంటే సక్సెస్ అవ్వలేవు, ఎవరికి రాకుండా ఉన్నాయి, పెద్ద పెద్ద యూట్యూబర్ల ఛానల్లోకి వెళ్ళి చూడు వాళ్ళకే వస్తున్నాయి బ్యాడ్ కామెంట్స్, నువ్వెంత అని చెప్పేసి మా వాళ్ళు నన్ను బాగా చెప్తా నేనైతే <laughs> ముందుకెళ్తా ఉన్నా అనమాట. డైలీ బ్లాగ్ చూపిస్తున్నానండి ఈరోజు. దీంట్లో నేను ఏం చేస్తున్నానో ఉదయం నుంచి అన్న పనులు మాత్రమే చూపిస్తున్నా, వంట గురించి ఏం చూపించట్లేదు, ఎందుకంటే నేనేం చేయలేదు వంట సరిగా. మనం అంతే ఏమైనా కానీ కొన్ని కొన్ని చేస్తామన్నమాట.
పూర్తిగా ఏ పని చేయను నేను. మధ్యలో నేను పని చేసేటప్పుడు ఎవరైనా అడ్డం వస్తే నాకు అస్సలు పని చేయబుద్ధి కాదండి. ఇది ఉన్నమాట చెప్తున్నా నేను. నేను కంటిన్యూగా పని చేస్తూ ఉంటే ఎవరైనా మధ్యలో వచ్చి ఈ పని చేయి ఆ పని చేయి అంటే కోపం వస్తుంది. ఇంకా నాకు ఆ పని చేయబుద్ధి కాదనమాట. ఇప్పుడు కూడా అంతే, మధ్యాహ్నము అన్నము పప్పు, ఉదయం టిఫిన్ చూపించట్లేదు. జొన్న సంగటి చూసిన తర్వాత ఆల్రెడీ నేను నానేసుకుందనమాట అమ్మ జొన్నలు. ఇంకా అవే టిఫిన్. ఇంకా ఎప్పుడు చూపిస్తే మీరు కూడా ఇంకా మాకు తలకాయ తింటాను పిల్ల అనుకుంటారని నేను కూడా చూపించట్లేదు అనమాట. మా అమ్మ నాడు ఎగతాళి చేస్తున్నా, ఏంది మా ఎట్లా పడితే ఎట్లా వీడియో తీస్తావు నువ్వు అని, ఆడికి పోయి ఫ్రిడ్జ్ లేకపోయి తెస్తావు అని కూడా వీడియో తీస్తుందనమాట. మా అమ్మ యాక్టివ్గానే ఉంటుంది, ఉంటే లేకంటే కన్నా కొంచెం డల్ అయిపోతుంది అనమాట. పక్కన సౌండ్స్ వస్తూ ఉన్నాయి, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. నా తప్పు కాదు, పక్కింటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏదైనా పని చేసుకుంటూ ఉన్నప్పుడు కొంచెం సౌండ్లు అయితే వస్తూ ఉంటాయి. ఇక్కడ మధ్యలో ఇద్దరం అమ్మ నేను ఖుషి ఖుషిగా మాట్లాడుతూ ఉన్నాం అనమాట. టమాటా పళ్ళు తీసుకురావడానికి వెళ్తే ఇంట్లో గోంగూర మిగిలిపోయింది. చాలా రోజులు అయిపోయింది, అమ్మ చూసుకోలేదు. అమ్మ చూసుకోలేదంటే నాన్నకి బాగలేదు కదా, నాన్న తినకూడదు అనమాట. నాన్న ఏం తినాలి అన్నవి మాత్రమే మేము ఆలోచించి చేస్తూ ఉన్నాము, మిగతావి ఏం తినట్లేదు. మా ఇంట్లో అంతేనండి, ఒకరు తినకపోతే మిగతా వాళ్ళు ఎవ్వరు తినరండి, పథ్యమే ఉంటారు ఏ దేనికైనా కూడా అంతే. మా తమ్ముడికి జ్వరం వచ్చినా కూడా మేము కూడా ఏం తెచ్చుకోము, నాన్ వెజ్ కానీ ఏమీ తెచ్చుకోము, ఇంట్లో అట్లనే ఉంటాం. ఎందుకంటే చిన్నపిల్లడు కదా వాడు, మేము తింటా ఉంటే వాడు చూస్తూ ఉంటాడు అని చెప్పేసి ఉండలేడని చెప్పి మేము కూడా తెచ్చుకొని తినమన్నమాట. అంతగా మా వాళ్ళు మమ్మల్ని ప్రేమిస్తారు. మీకు ఇన్ని అర్థమైపోయింది. చిన్న విషయానికైనా మమ్మల్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటారు అనమాట. ఇద్దరం అంటే ఇద్దరికి ప్రాణం మా అమ్మ వాళ్ళకి. చాలా బాగా పెంచినారు, కష్టం అనేది తెలియకుండా వాళ్ళు. అందుకే ఇప్పటికి కూడా మేము పెద్దవాళ్ళం అయినప్పటికీ కూడా మాకు బాగాలేదంటే వేవిళ్ళాడిపోతూ ఉంటారు. మాకు ఏదైనా తినకూడని వస్తువులు ఉంటే మా అమ్మ ఇంట్లోకి కూడా తీసుకురాదు. ఆ బిస్కెట్ తింటా ఉన్నాం, మధ్యలో అమ్మ బయటికి వెళ్ళిందనమాట. మేము పోస్ట్ ఆఫీస్లో ఒక 1000 రూపాయలు అయితే అమ్మ నా పేరు డబ్బులు స్టార్ట్ చేసింది. చెప్పినా కదా స్టార్టింగ్ పెళ్ళైన కొత్తల్లో మా పరిస్థితి ఎట్లా ఉండింది, భయంకరంగా ఉండిందనమాట. అప్పుడు ఏదో ఒక ఆధారకం పిల్లకి ఉండాలి, చదువు కూడా మధ్యలో ఆపేసిన అన్నట్టు అమ్మ స్వతహాగా డబ్బులు కట్టిందండి. ఒక 5-6 నెలలు 7 నెలలు డబ్బులు కట్టింది. ఎవ్వరికి చెప్పలేదు ఇంట్లో కూడా. అమ్మ వాళ్ళ పొజిషన్ కూడా బాగాలేదనమాట, పొజిషను మాటలు కొంచెం తడబడినాయి, వాళ్ళ పరిస్థితి బాగాలేదనమాట. అయినప్పుడు కూడా అమ్మ నా కోసం ఆలోచించి అమ్మ దాపెట్టుకున్న డబ్బుల్లో కడతా వచ్చింది. దాని గురించి అనమాట చెప్పాలనిపించింది, ఎందుకో చెప్పినా. అందరు చేస్తూ ఉంటారు కదా పేరెంట్స్ అన్నాక, నా పేరెంట్స్ ఒక్కరే చేస్తారని నేను చెప్పట్లేదు. ఆ డబ్బులు అనమాట ఇది ఒక 4 నెలల్లో కంప్లీట్ అయిపోతుంది అనమాట, డిసెంబర్కి అనుకుంటా, నాకు గుర్తులేదు. అమ్మనే కడుతుంది, ఇప్పుడు బావ కడుతున్నాడండి. అప్పుడు అమ్మ కట్టి స్టార్ట్ చేసి, బాబు నేనైతే ఇట్లా కట్టినాను పాపకి, ఇంక నువ్వు కట్టుకో నా చేత కాదు ఇంకా అంటే వాళ్ళకు కూడా ఇంకా ఎక్కువ ఇబ్బందులు ఎదురైనాయన్నమాట. వడ్డీకి 2 రూపాయలకి డబ్బులు తెచ్చుకున్నారు, కట్టాలి కదా వడ్డీలు, చాలా కష్టం అని చెప్పేసి ఇంకా అమ్మ చెప్పేసింది. బావ ఎందుకు అత్తమ్మ కట్టడం మీరు, మేము కూడా కట్టుకోలేం కదా పరిస్థితి అని అంటే, 1000 రూపాయలు ఆ పిల్లకి నువ్వు తినడానికి ఇస్తావు కదా, కాలేజీకి వెళ్తూ ఉంటే అప్పుడు ఆ ఖర్చులకు అని ఇస్తాడనమాట, అవి ఎత్తి పెట్టుకుని కట్టుకుంటుంది ఎట్లా ఒకటా అని చెప్పి జాగ్రత్త చెప్పింది. డబ్బులు అంటే మేము అందుకే పొదుపు చేసుకుంటూ వస్తాం, ఎప్పుడు కూడా ఉందని ఉలగబోసుకోమన్నమాట. అంటే మేము ఉలగబోసుకుంటున్నామా ఏంది మా చెప్తున్నావు నువ్వు, మీకు చెప్పట్లేదు, నేను చెప్తా ఉన్నా జస్ట్ నార్మల్గా అనమాట. అట్లా దాని గురించి ఈరోజు ఎందుకు వచ్చిందని అంటే, అదే మనకు పాన్ కార్డు ఖచ్చితంగా ఉండాలని చెప్తున్నారనమాట. ఫోన్ చేసి వీళ్ళు పాన్ కార్డు ఉండాలా అంటే, పాన్ కార్డు లేకపోతే రేపు ఆ డబ్బులకి అప్లై చేయడానికి కుదరదు అని చెప్పింది.
మా బావ పాన్ కార్డ్ చేయించుకో అని చెప్పినాడు. నేను చేయించుకుంటా అని చెప్తున్నా. 4-5 నెలల నుంచి వెనకేస్తా ఉన్నా. మా అమ్మ గొనుగుతా ఉందనమాట. మధ్యలో గ్యాప్ వచ్చింది, అందుకే బిస్కెట్ తింటా ఉన్నాడా. ఆ బిస్కెట్ కోసం ఇంత రామాయణం అవసరం మా పిల్ల రాక్షసి. చెప్పాలి కదండి ఏదో ఒకటి మంచి చెడు. మీతో కాకపోతే నేను ఎవరితో పంచుకుంటా చెప్పండి. మీరే కదా నా మిత్రులైనా, శత్రువులైనా, ఆప్తులైనా, బంధువులైనా అందరూ మీరే కదా. అందుకే మీతోనే షేర్ చేసుకుంటా ఉన్నా. ఈరోజు అయితే చాలా కష్టపడి పనిచేస్తున్నానండి నేనైతే. అబ్బా అబ్బా కష్టం అంతా కళ్ళ ముందే కనపడుతుంది మాకు అంటారా. నిజంగా ఉదయం లేచిన దగ్గర చెప్తా ఉన్నా ఆడ కూడా అదే చూడండి ఫ్రెండ్స్, ఉదయం లేచిన దగ్గర నుంచి నేను పని అంతా చేస్తున్నా అని చెప్పేసి. ఇంకా పచ్చి కరివేపాకు తెచ్చిన నా శత్రువు వచ్చిందని చెప్తా ఉన్నా నేను. శత్రువు అంటే మనుషులు కాదండి, కరివేపాకు అది ఉండదు మీద పడుతుందని నేను చెప్తా ఉన్నాను అనమాట నవ్వుతా. నా వీడియోని చూడాలి ఎంజాయ్గా నవ్వుతా అని అనుకుంటే బాగానే ఉంటుంది. ఛీ ఏంటి మాకు ఈ టార్చర్ అనుకుంటే బాగుండదండి, ముందే చెప్తున్నా నేను. మంచిగా నన్ను ఇష్టపడి చూసే వాళ్ళకి నా వీడియోస్ బాగానే అనిపిస్తాయి, లేదు అనుకుంటే అనిపించవు అనమాట. అంటే ఇప్పుడు మేము ఏమనుకుంటున్నాము నువ్వే చెప్పేస్తావా? చెప్పేస్తా. Thanks for watching అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.